దాని గ్రంథము నాలుగవ అధ్యాయము రాజగు నిబద్దు లోకమంతటా నివసించు సకల జనులకును దేశ ఆయా మాటలాడు వారికి ఈలాగు సెలవిచ్చుచున్నాడు మీకు క్షేమాభివృద్ది కలుగునుగాక దేవుడు నా ఎడల చేసిన అద్భుతములను సూచక క్రియలను మీకు తెలియజేయుటకు నాకు మనసు కలిగెను ఆయన సూచక క్రియలు ఎంతో బ్రహ్మాండమైనవి ఆయన అద్భుతములు ఎంతో ఘనమైనవి ఆయన రాజ్యము శాశ్వత రాజ్యము ఆయన ఆధిపత్యము తరతరములు నిలుచుచున్నది నిబరను నేను నా ఇంట విశ్రాంతియు నా నగరమందు క్షేమమును గలవాడనయ్యుండి యొక్క కల కంటిని అది నాకు భయము కలుగజేసెను నేను నా మీద పరుండి ఉండగా నా మనస్సును పుట్టిన తలంపులు నన్ను కలతపెట్టెను కావున ఆ స్వప్నభావము నాకు తెలియజేయుటకై బబులోను జ్ఞానులనందరినీ నా ఎదుటికి పిలువనంపవలెనని ఆజ్ఞ నేనిచ్చి తిని శకునగాండ్రును గారడీ విద్య గలవారును కల్దీయులును జ్యోతిష్యులను నా సన్నిధికి రాగా నేను కనిన కలను వారితో చెప్పిదని గాని వారు దాని భావమును నాకు తెలుపలేకపోయిరి కడపట బెల్తషాజరను నా దేవత పేరును బట్టి బిరుదు పొందిన దానియేలను వాడు నా ఎదుటికి వచ్చెను పరిశుద్ధ దేవతల ఆత్మ అతని ఎందుండెను కావున నేనతనికి నా కలను చెప్పితిని ఎట్లనగా శకునగాండ్ర అధిపతియగు బెల్తషాజరు పరిశుద్ధ దేవతల ఆత్మ నీ ఎందున్నదనియు ఏ మర్మము నిన్ను కలతపెట్టదనియూ నేనెరుగుదును గనక నేను కనిన కలయు దాని భావమును నాకు తెలియజెప్పుము నేను నా పడక మీద పరుండి ఉండగా నాకు ఈ దర్శనములు కలిగను నేను చూడగా భూమి మధ్యను మిగుల ఎత్తుగల ఒక చెట్టు కనబడెను ఆ చెట్టు వృద్ది పొంది బ్రహ్మాండమైనదాయెను దాని పై కొమ్మలు ఆకాశమున కంటునంత ఎత్తుగాను దాని ఆకారము భూతలమంత విశాలముగాను ఉండెను దాని ఆకులు సొగసుగాను దాని పండ్లు విస్తారముగాను కనబడెను అందులో సమస్త జీవకోట్లకు చాలునంత ఆహారముండెను దాని నీడను అడవి జంతువులు పండుకొనెను దాని కొమ్మలలో ఆకాశ పక్షులు కూర్చుండెను సకల మనుషులకు చాలునంత ఆహారము దాని మరియు నేను నా పడక మీద పండుకొని ఉండి నా మనస్సునకు కలిగిన దర్శనములను చూచుతుండగా జాగరూకుడకు ఒక పరిశుద్ధుడు ఆకాశము నుండి దిగి వచ్చి ఇలాగు బిగ్గరగా ప్రకటించెను ఈ చెట్టును నరికి దాని కొమ్మలను కొట్టి దాని ఆకులను తీసివేసి దాని పండ్లను పారవేయుడి పశువులను దాని నీడ నుండి తోలివేయుడి పక్షులను దాని కొమ్మల నుండి ఎగురగొట్టుడి అయితే అది మంచునకు తడిసి పశువుల వలె పచ్చికలో నివసించున్నట్లు దాని మొద్దును ఇనుము ఇత్తడి కలిసిన కట్టుతో కట్టించి పొలములోని గడ్డిపాలగు నట్లు దానిని భూమిలో విడువుడి ఏడు కాలములు గడుచు వరకు వానికున్న మానవ మనస్సునకు బదులుగా పశువు మనస్సు వానికి కలుగును ఈ ఆజ్ఞ జాగరూకులకు దేవదూతుల ప్రకటనను అనుసరించి జరుగును నిర్ణయమైన పరిశుద్ధుల అనుసరించి సంభవించును మహోన్నతుడకు దేవుడు మానవుల రాజ్యముపైని అధికార్యుండి తానెవరికీ అనుగ్రహింప నిశ్చయించునో వారికి ఆయా రాజ్యము పైన అత్యల్ప మనుషులను ఆయన నియమించుచున్నాడనియు మనుషులందరూ తెలుసుకున్నట్లు ఇలాగు జరుగును బెల్తెషాజరు నిబగ్నజరను నాకు కలిగిన దర్శనము ఇదే నీవు తప్ప నా రాజ్యములో మరి ఏ జ్ఞానియు దాని భావము నాకు చెప్పనేరడు నీ యందు పరిశుద్ధ దేవతల ఆత్మ యున్నది గనుక నీవే దానిని సమర్థుడ వంటిని అందుకు బెల్తషాజరను దాని ఏలు ఒక గంటసేపు అతి విస్మయమునుంది మనస్సునందు కలవరపడగా రాజు బెల్తషాజరు ఈ దర్శనము వలన గాని దాని భావము వలన గాని నీవు కలవరపడకుము అనెను అంతట బెల్తషాజరు నా ఏలినవాడ ఈ దర్శన ఫలము తమరిని ద్వేషించు వారికి కలుగునుగాక దాని భావము తమరి శత్రువులకు చెందునుగాక తాము చూచిన చెట్టు వృద్ది నుండి బ్రహ్మాండమైన దాయెను పై కొమ్మలు ఆకాశమున కంటునంత ఎత్తుగాను దాని ఆకారము భూతలమంత విశాలముగాను ఉండెను దాని ఆకులు సొగసుగాను దాని పండ్లు విస్తారములుగాను కనబడెను అందులో సమస్త జీవకోట్లకు చాలినంత ఆహారముండెను దాని నీడను అడవి జంతువులు పండుకొనెను దాని కొమ్మలలో ఆకాశపక్షులు కదా రాజా ఆ చెట్టు నిన్ను సూచించుచున్నది నీవు వృద్ది పొంది మహాబలము గలవాడ వైతివి నీ ప్రభావము నొంది ఆకాశమంత ఎత్తాయెను నీ ప్రభుత్వము లోకమంతటా వ్యాపించియున్నది చెట్టును నరుకుము దాని నాశనము చేయుము గాని దాని మొద్దును భూమిలో ఉండనిమ్ము ఇనుము ఇత్తడి కలిసిన కట్టుతో ఏడు కాలములు గడుచు వరకు పొలములోని పచ్చికలో దాని కట్టించి ఆకాశపు మంచుకు తడవనిచ్చి పశువులతో పాలు పొందనిమ్మని జాగరూకుడగు ఒక పరిశుద్ధుడు పరలోకము నుండి దిగి వచ్చి ప్రకటించుట నీవు వింటివి గదా రాజా ఈ దర్శనభావం మీదనగా సర్వోన్నతగు దేవుడు రాజగు నా ఏలినవాని గూర్చి చేసిన మీదనగా తమ యొక్క నుండుకుండా మనుష్యులు నిన్ను తరుముదురు నీవు అడవి జంతువుల మధ్య నివాసము చేయుచు పశువుల వలె గడ్డి తినదవు ఆకాశపు మంచు నీ మీద పడి నిన్ను తడుపును సర్వోన్నతగు దేవుడు మానవుల రాజ్యము పైన అధికారి ఉన్నాడనియు తానెవరికి దానిననుగ్రహింప నిశ్చయించును వానికి అనుగ్రహించుననియు నీవు తెలుసుకును వరకు ఏడు కాలములు నీకీలాగు జరుగును చెట్టు యొక్క మొద్దు నుండనీయుడని వారు గదా దానివలన సర్వోన్నతుడు అధికారి అని నీవు తెలుసుకుని మీదట నీ రాజ్యము నీకు మరలా ఖాయముగా వచ్చునని తెలుసుకొమ్ము రాజా నా యోచన నీ దృష్టికి అంగీకారమగునుగాక ఒకవేళ నీవు నీ పాపములు మాని నీతి న్యాయములను అనుసరించి నీవు బాధపెట్టిన వారియందు కరుణ చూపిన ఎడల నీకున్న క్షేమము నీ మీదట నుండునని దానియలు ప్రత్యుత్తరచ్చెను పైన చెప్పినదంతయు రాజగు నెికజ్నెజరునకు సంభవించను పన్నెండు నెలలు గడిచిన పిమ్మట అతడు తన రాజధానియగు బబులోనులోని నగరునందు సంచరించుతుండగా రాజు బబులోనను ఈ మహావిశాల పట్టణము నా బలాధికారమును నా ప్రభావ ఘనతను కనపరచుటకై నా రాజధాని నగరముగా నేను కట్టించినది కాదా అని తనలో తాననుకొనెను రాజు నోట ఈ మాట యుండగా ఆకాశము నుండి ఒక శబ్దము వచ్చెను ఏదనగా రాజగు నెప్పుకది నిజరు ఇదే నీకు ప్రకటన నీ రాజ్యము నీ యొద్ద నుండి తొలగిపోయెను తమ యొద్ద నుండి మనుషులు నిన్ను తరిమెదరు నీవు అడవి జంతువుల మధ్య నివాసము చేయిచు పశువుల వలె గడ్డి మేసెదువు సర్వోన్నతుడగ్ దేవుడు మానవుల రాజ్యముపైన అధికారి అయిండి తానెవనికి దాని అనుగ్రహింప నిశ్చయించునో వానికి అనుగ్రహించునని నీవు తెలుసుకుని వరకు ఏడు కాలములు నీకీలాగు జరుగునని చెప్పను ఆ గడియలోనే అలాగున నిగ్ సంభవించెను మానవులలో నుండి అతని తరిమిరి అతడు పశువుల వలె గడ్డి మేసెను ఆకాశపు మంచు అతని దేహమును తడపగా అతని తల వెండ్రుకలు పక్షిరాజు రెక్కల ఈకల వంటివియు అతని గోళ్లు పక్షుల గోళ్ల వంటివియు నాయను ఆ కాలము గడిచిన పిమ్మట నిబుకద్ నేను మరలా మానవ బుద్ది గలవాడనై నా కండ్లు ఆకాశము తట్టు ఎత్తి చిరంజీవియు సర్వోన్నతుడూ నగు దేవుని స్తోత్రము చేసి గణపరచి స్థుతించి ఆయన ఆధిపత్యము చిరకాలము వరకు ఆయన రాజ్యము తరతరములకు నున్నవి భూనివాసులందరూ ఆయన దృష్టికి ఎన్నికకు రానివారు ఆయన పరలోక సేన ఎడలను భూనివాసుల ఎడలను తన చిత్తము చొప్పున జరిగించువాడు ఆయన చేయి పట్టుకుని నీవేమి చేయుచున్నావని ఆయనతో చెప్పుటకు ఎవడనూ సమర్థుడు కాడు ఆ సమయమందు నా బుద్ది మరలా నాకు వచ్చెను సంబంధమగు ప్రభావంను నా ఘనతయు నా తేజస్సును నాకు కలిగెను నా మంత్రులను నా క్రింది అధిపతులను నా యొద్ద ఆలోచన చేయవచ్చిరి నా రాజ్యము నాకు స్థిరపడగా నేను మరి ఎక్కువ ఘనత నుంది తిని ఇలాగూ నేను పరలోకపు రాజు యొక్క కార్యములన్నీయు సత్యములును ఆయన మార్గములు న్యాయములూనై విన్నవనీయు గర్వముతో నటించు వారిని ఆయన అణపశక్తుడనియు ఆయనను స్థుతించుచూ కొనియాడుచు గనపరచుచున్నాను